ప్రచారాల పైకి ఎక్కాలన్నా మీడియా సోదరులందరూ ప్రచారాల ఎక్కండి.
నామినేషన్కి మంచి రోజు అని చెప్పేసి మేము ప్లాన్ చేసుకున్నాము. ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో ఇప్పటివరకు లాస్ట్ 50 ఇయర్స్ క్రితం నుంచి చూసేవాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు ఈరోజు ప్రజల అభిమానం అనేది ఏ విధంగా ఉండదో అనేది ఊహించలేని పద్ధతిలో ఉండాది. కాబట్టి మన గెలుపు ఈరోజే డిక్లేర్ అయిపోయినది అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. మెజార్టీ కూడా అబౌవ్ 50,000 అని చెప్తున్నారు. కాబట్టి మనం ఉదయగిరి ప్రజలు మనల్ని ఏ విధంగా అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారు అనేది దీంతో అర్థమవుతుంది. కాబట్టి నేను నా విజయం తర్వాత నేను ఉదయగిరి ప్రజలకి చాలా రుణపడి ఉంటాను. ఖచ్చితంగా వాళ్ళ రుణం నేను తీర్చుకునేదానికే మ్యాక్సిమం నా టైం అంతా దానికే వెచ్చిస్తాను అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
తిప్పు తిప్పు ఆడు తిప్పు ఆడు తిప్పు.
నేను మా సడుగుడు నీళ్ళు కూడా నేను రమ్మలే ఉన్న స్వామి ముందు ఆ సేరికే బాగలేదు అని చెప్పి వదిలేసి ఏమైనా రమ్మన్నా మిమ్మల్ని?
అంబులెన్స్
రమ్మలే, అసలు రమ్మలే. ఎందుకంటే ఆ రోజు
సైడ్ పెట్టుకోండి, వాటర్ వెళ్ళిపోతాయి.
వైసీపీ
<laughs>
జెండను ఎగరేస్తాం.
దయచేసి రోడ్డు మీద.